అక్కడ మహాసభలు జరుగుతున్నాయి. ఏదో పని మీద నా రోడ్డు ఉంటే వెళ్తుంటే అక్కడ కనపడ్డారు. ఎక్కడికి మాస్టర్ అంటే మహాసభలు జరుగుతున్నాయి కదండి అన్నారు. అనుకున్నాను, బయటకు వెళ్ళిపోయా. మళ్ళీ రెండో రోజున మరో చోట మహాసభలు జరుగుతున్నాయి, అక్కడ వీళ్ళు కనపడ్డారు. మాస్టర్ ఏంటండి అన్న, మహాసభలు జరుగుతున్నాయి కదండి, మేము ఏ మహాసభ వదలమండి. అరే రే రే రే, ఎందుకండి అని మహాసభలో? ఇంటి దగ్గర కూర్చుని దేవుని వాక్యాన్ని బహుగా ధ్యానం చేయండి. మందిరములో వర్తమానం చెబుతున్నప్పుడు దైవజనులు వినండి. మహా అయితే ఏదో ఒక మహాసభ, ఏదో ఒక మీటింగ్ తప్ప అన్నిటినీ నెత్తి మీద వేసుకుని ఏది దొరక్క గందరగోళంలో పడి ఒకళ్ళు ఒక వాక్యం చెప్తారు, ఒకళ్ళు ఇంకొక సిద్ధాంతం చెప్తారు, ఇంకొకళ్ళు ఇంకోటి చెప్తారు, ఏది రైటో తెలీదు, చివరికి ఎటు కాకుండా పోతాం. మహాసభలు వద్దని నేను అంటలా, కానీ అన్నీనా టీవీలో వచ్చే ముప్పై మంది వర్తమానాలు వింటా కూర్చోవటమేనా? నువ్వు వ్యక్తిగతంగా ఎప్పుడు ధ్యానం చేస్తావు? అది ప్రశ్న. టీవీలో వచ్చే వర్తమానం చూడొద్దంట్లా, మహాసభలకు వెళ్ళొద్దంటలేదు, కానీ నా పాయింట్ నా పాయింట్ ఏంటంటే వ్యక్తిగతంగా కూర్చుని దేవుని వాక్యాన్ని స్టడీ చేయండి. అదొక తీర్మానం చేసుకోండి. ఎందుకంటే దేవుని వాక్యమే మనల్ని పోషించేది, మనల్ని గైడ్ చేసేది, మనల్ని నడిపించేది, తొట్టిల్లుతున్నప్పుడు మార్గం చూపేది, అయోమయంగా ఉన్నప్పుడు దిక్సూచిలాగా మార్గం చూపేది, గాఢంధకారములు వెలిగించి ఇటునడు అటునడు అని చెప్పేది దేవుని వాక్యమే. దేవుని వాక్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. దేవుడు ప్రేమించేవాడు ఆ విషయం చేస్తాడు. రైట్? నేను ముందు ముందుకి వెళ్ళిపోతా ఉన్నా. తర్వాత మనుషుల్ని ఎక్కువగా ప్రేమించాలి. దేవుని ప్రేమించాలి, తోటివారిని ప్రేమించాలి. దేవుని ప్రేమించటము దేవుని ప్రేమించడం మొదటి ఆజ్ఞ, తోటివారిని ప్రేమించడము రెండవ ఆజ్ఞ. మనం కొన్ని సంఘాలు చూస్తాము, ఆ సంఘంలోకి వెళ్ళగానే నాలుగైదు రోజుల్లో, రెండు మూడు వారాల్లో అందరిని వదిలేస్తారంట. ఇక వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటే అవి వెళ్ళరట, భోజనం చేయరంట. వాళ్ళు తాలిబొట్టు కడితే అక్కడ భోజనం చేయరంట. వారు ఎవరైనా చనిపోతే భోజనం పిలిస్తే చుట్టాలైనా కూడా బంధువులైనా కూడా వెళ్ళరంట. ఏంటంటే ఆ చర్చి కట్టడది. నేను చెప్పా, అరే రే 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 ఎందుకురా మనుషులు పోగొట్టుకుంటారు, ఎవరా చెప్పింది బోధ మీకు? యేసుక్రీస్తు అంత పవిత్రుడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు. ఒరే మానవల్లరా, మీ పాడు బుద్ధితోలికి, మీ పాడు జీవితాల్లోనికి, మీ పాడులోకి నేను ఎందుకు వస్తాను రా అని అక్కడే కూర్చుంటే, ఆయన మనతో కలవకపోతే, మనతో కలిసి భుజించకపోతే, మనతో సంచరించకపోతే మనం ఏమైపోతాం రా అంట నేను. ఆఫ్టర్ ఆల్ దినం కూడా తింటాకే వెళ్ళొద్దంటాడా దేవుడు? మరి స్వీట్ షాపుల్లో స్వీట్